సినీ కార్మికుల వేతనాల పెంపు వివాదానికి నేడు తెరపడే అవకాశం ఉంది. రాష్ట్ర సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సూచనలతో ఫిలింఛాంబర్లో నిర్మాతలు, ఫిలిం ఫెడరేషన్ కమిటీ సభ్యులు ప్రత్యేకంగా సమావేశమై అంతిమ నిర్ణయం తీసుకోనున్నారు. T F D C chairman Dil Raju నేతృత్వంలో ఈ సమావేశం జరగనుంది.
సినీ కార్మికుల వేతనాల పెంపు డిమాండ్ తెలుగు చలనచిత్ర పరిశ్రమను కుదిపేసింది. గత వారం నుంచి ఎక్కడికక్కడ నిర్మాతలు సినిమా షూటింగ్లను నిలిపివేయగా సినీ కార్మికులు విధులను బహిష్కరించి ముప్పై శాతం వేతనాలు పెంచాలని భీష్మించి కూర్చున్నారు. ఈ విషయంలో తెలుగు ఫిలిం ఛాంబర్ ఆధ్వర్యంలో అటు నిర్మాతలకు కార్మిక సంఘాలకి మధ్య జరుగుతున్న చర్చలు విఫలమవుతూనే ఉన్నాయి. ఇక తప్పని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇరుపక్షాలను పిలిచి చర్చించారు. రాష్ట్ర ప్రభుత్వం కార్మికులకు అండగా ఉంటుందని, పెద్ద నిర్మాతలు కూడా కార్మికులు కోరినట్లుగా వీలైనంత వరకు వేతనాలు పెంచాలని సూచించారు. సినీ కార్మికులకు దేశంలోనే అత్యధికంగా తెలంగాణలోనే ఎక్కువ వేతనాలు ఉన్నాయని తెలిపారు. సినీ కార్మికులను ఆదుకునేందుకు పేదలను గుర్తించి చిత్రపురి కాలనీని ప్రక్షాళన చేసి అందులో ఇళ్లను కేటాయిస్తామని హామీ ఇచ్చారు. కార్మికులు కూడా చిన్న నిర్మాతలను దృష్టిలో పెట్టుకోవాలని సూచించారు. టీఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు సమక్షంలో ఇరువురు కూర్చొని అంతిమ నిర్ణయం తీసుకోవాలని ఆదేశించారు. మంత్రి సూచన మేరకు ఇవాళ ఫిలిం ఛాంబర్లో నిర్మాతలు, ఫెడరేషన్ నాయకులు సమావేశమై చర్చలు జరపనున్నారు. మూడేళ్ల నుంచి సినీ కార్మికులకు వేతనాలు పెంచడం లేదని, ముప్పై శాతం వేతనాలు పెంచితేనే కార్మికులంతా షూటింగ్లకు హాజరవుతారని ఫిలిం ఫెడరేషన్ ప్రకటించింది. అంగీకార పత్రం ఇచ్చే నిర్మాతల షూటింగ్లకే కార్మికులంతా పనిచేస్తారని స్పష్టం చేసింది. ఫెడరేషన్ ప్రకటనపై ఆగ్రహం వ్యక్తం చేసిన నిర్మాతల మండలి చర్చల ద్వారా సమస్యను పరిష్కరించుకోవాలని సూచించింది. మిగతా రాష్ట్రాల్లో కంటే తెలుగు సినీ పరిశ్రమలోనే ఎక్కువగా వేతనాలు ఇస్తున్నామని తెలిపింది. కార్మిక సంఘాలతో నిర్మాతలు ఎవరూ వ్యక్తిగతంగా సంప్రదించవద్దని ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలో ఫెడరేషన్ నాయకులతో చర్చలు జరిపి పలు ప్రతిపాదనలను ఛాంబర్ దృష్టికి తీసుకువెళ్లింది. రోజువారీగా రెండు వేలు వెయ్యి రూపాయల లోపు ఉన్న కార్మికులకు మాత్రమే వేతనాలు పెంచుతామని స్పష్టం చేసింది. అయితే నిర్మాతల నిర్ణయాన్ని కార్మిక సంఘాలు వ్యతిరేకించాయి. నిర్మాతల నిర్ణయం యూనియన్లో విభజన తీసుకొచ్చేలా ఉందని, రోజువారీగా వేతనాలు తీసుకునే పదమూడు సంఘాలకు సమాన ప్రాతిపదికన వేతనాలు పెంచాలని డిమాండ్ చేశారు. అలాగే నిర్మాతలు పెట్టిన షరతులకు కార్మిక సంఘాలు అంగీకరించలేదు. చిన్న నిర్మాతలు కూడా కార్మిక సంఘాల తీరును తప్పుపట్టారు. దీంతో ఈ వివాదం మరింత ముదిరింది. ఈ నేపథ్యంలో ఇవాళ నిర్మాతలు, ఫెడరేషన్ నాయకులు వేతనాల పెంపు వివాదానికి తెరదించుతారా లేక కొనసాగిస్తారా అనేది పరిశ్రమలో ఉత్కంఠగా మారింది.